Hi friends, welcome back to my channel Varaha's kitchen. ఈరోజు సింపుల్ రెసిపీ వచ్చేసి కందగడ్డ పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలామంది కందగడ్డ పులుసు తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా చేస్తే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంక లేట్ చేయకుండా సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా కందగడ్డని పీల్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా పీసెస్లా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలాగా ముక్కలను కట్ చేసుకునేటప్పుడు మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియంగా కట్ చేసుకుంటే కర్రీలో తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేయించుకోవడం కోసం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా మీరు కర్రీని చేసుకునేటప్పుడు ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మూడు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ ముక్కలు టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత పావు స్పూన్ పసుపు, త్రీ స్పూన్స్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కందగడ్డ ముక్కలకి మసాలా అంతా పట్టే వరకు కలుపుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసి వేసుకోవాలి. మనం చింతపండుని పది నిమిషాల ముందు నానబెట్టుకొని రసం తీసుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనం పులుసు వేసిన తర్వాత వాటర్ని యాడ్ చేయకపోతే గ్రేవీ అనేది చిక్కగా వచ్చేస్తుంది. చిక్కగా రాకుండా కొంచెం వాటర్ని యాడ్ చేస్తే పులుసులా వస్తుంది. ఇక్కడ టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే కందగడ్డ పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంక లేట్ చేయకుండా వేడివేడి రైస్లోకి కందగడ్డ పులుసు సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.